రేపే chivari sravana sukravaram. Repu ఎవరైతే ragi chembutho ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారి intloki Lakshmidevi కోట్ల రూపాయల mutatho intloki వస్తుంది. ఇక లక్ష్మీదేవి అలా కోట్ల రూపాయలతో మన ఇంట్లో అడుగు పెట్టగానే మనకు ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అసలు లక్ష్మీదేవి మన ఇంట్లో పెట్ adugu పెట్టింది అంటే ఇక అలాంటి ఇంట్లో ఖచ్చితంగా సిరుల వర్షం కురుస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, ఇక జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. అలా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఎవరూ కూడా ధనానికి అసలు ఇబ్బంది పడవలసి ఉండదు. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అందుకే ఈ రోజుల్లో ధనం అనేది చాలా ముఖ్యం. ధనం సంపాదిస్తేనే అలాంటి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్ట లభిస్తూ ఉన్నాయి. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసమని ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఇది చాలా సహజం. అలాంటిది శ్రావణ శుక్రవారం రోజుల్లో లక్ష్మీదేవిని మరింత గొప్పగా ఘనంగా పూజిస్తూ ఉంటాము. శ్రావణ శుక్రవారాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఇక రేపు శ్రావణ చివరి శుక్రవారం రోజున తప్పకుండా ragi chembutho ఈ పరిహారం చేయండి. ragi చెంబు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ragi చెంబు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ragi చెంబులో ఆధ్యాత్మికత గుణాలే కాదు, ఆరోగ్యాన్ని పెంచే గుణాలు గుణాలు కూడా అధికంగా ఉంటాయి. ఆర్థిక సమస్యలను తొలగించి ఆరోగ్యాన్ని పెంచే అధికంగా గుణాలు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపే గుణాలు కూడా ragi చెంబులో ఉంటాయి. దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేసే శక్తి ragi చెంబుకి ఉంటుంది. అయితే మన ఇంట్లో రేపు శ్రావణ చివరి శుక్రవారం రోజున ragi చెంబుతో ఈ పరిహారం చేసేదానికన్నా ముందు ఈ ప్రత్యేక దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి ఇక ఆనంద తాండవం చేస్తుంది. అయితే ప్రతిరోజు మన ఇంట్లో దీపారాధ దీపారాధన సక్రమంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఎవరి ఇంట్లో అయితే ప్రతినిత్యము దీపారాధన సక్రమంగా జరుగుతూ ఉంటుందో అలాంటి ఇంటిపైన దైవానుగ్రహం తప్పకుండా పుష్కలంగా ఉంటుంది. ఇంటిని సువాసన భరితంగా చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ పూజలో భాగంగా కర్పూరం, అగరవత్తి వెలిగిస్తూ ఉంటారు. అంతేకాదు ధూపాన్ని కూడా వెలిగిస్తూ ధూపాన్ని వేస్తూ ఉంటారు. వీటి నుంచి వెలువడే సువాసన మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. చెడు శక్తులను ఇంట్లో నుంచి తరిమి కొట్టడంలో సహాయపడుతుంది. అయితే కొన్ని సువాసన పరిమళాలు మీ ఇంటికి ఆనందాన్ని, అదృష్టాన్ని తీసుకువస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు వివరిస్తున్నారు. వాస్తు ప్రకారం కొన్ని రకాల సుగంధ పరి సుగంధ పరిమళాలు కుటుంబానికి శ్రేయస్సును అందిస్తూ ఉంటాయి. వీటిని మీ ఇంటి యొక్క మూలలో చేర్చడం వల్ల భౌతిక, భాగోద్వేగ, ఆధ్యాత్మిక అభివృద్ధిని పెంచుతుంది. వాతావరణాన్ని సృష్టిస్తుంది, అంటే మంచి వాతావరణాన్ని సృష్టిస్తుంది. వీటి ప్రభావమైనటువంటి సువాసన సమ సమతుల్యతను, ప్రేమ సంపదను ఆకర్షించడంలో సహాయపడే పడుతూ ఉంటుంది. అయితే అద్భుతమైనటువంటి సుగంధ పరిమళాల గురించి తెలుసుకుందాం. చందనం అనేది శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. చందన గంధపు చెక్క సువాసన శ్రేయస్సు, సానుకూలతను ఆకర్షిస్తుంది. అంతేకాదు విశ్రాంతి, ప్రశాంతతను ప్రోత్సహిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని పెంచుతుంది. అంతేకాదు సంపద, విజయాన్ని మెరుగుపరిచేందుకు మీ ఇల్లు లేదా కార్యాలయంలో ఆగ్నేయ మూలలో చందనం ధూపం లేదా చందనం నూనెతో దీపం వెలిగించడం మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. అంతేకాదు మనకు ఆగ్నేయం దిక్కు అనేది laxmi కుబేరుల స్థానం కనుక ఆగ్నేయం దిక్కున శ్రావణ మాసంలో పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే సాక్షాత్తు పరమశివుని ప్రతిరూపం అని భావిస్తూ ఉంటాము. అలాంటి పరమశివుని ప్రతిరూపమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చిన శుక్రవారం రోజున ఆగ్నేయ దిక్కున చందనం నూనెతో దీపాన్ని వెలిగించటం కానీ, లేదా ఇంట్లో చందన ధూపాన్ని ఆగ్నేయ దిక్కున వేయటం కానీ, లేదా జిల్లేడు ఆకుపైన ఆగ్నేయ దిక్కున దీపాన్ని వెలిగించటం కానీ చేస్తే ఇక మీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి లోటు ఉండదు. అలానే జాస్మిన్ సువాసన. జాస్మిన్ సువాసన అనేది సంపదను పెంచుతుంది, విజయాన్ని, ఆనందాన్ని తీసుకువస్తుంది, ప్రేమ సంబంధ సంబంధాలను మెరుగుపరుస్తుంది. అంతేకాదు దీని యొక్క సువాసన అనేది సానుకూలత శక్తులను ఆకర్షిస్తుంది. ఇంట్లో ప్రేమానుబంధాలు మెరుగుపరిచేందుకు నైరుతి మూలల్లో మల్లెపూలను ఉంచాలి, లేదా జాస్మిన్ ఆయిల్తో దీపం వెలిగించటం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. Repu sravana sukravaram రోజున జాస్మిన్ ఆయిల్తో అంటే మల్లెపూల నూనెతో నైరుతి దిక్కున దీపాన్ని వెలిగించాలి, లేదా నైరుతి దిక్కున మల్లెపూలను వేయి అంటే పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఇంట్లో అన్ని రకాల సమస్యలు, కుటుంబంలో గొడవలు, ఆర్థిక కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. జాస్మిన్ స్ప్రే స్ప్రే కూడా చేయవచ్చు. అలానే లావెండర్ సువాసన శాంతి, ప్రశాంతతను ప్రోత్సహిస్తుంది, సానుకూల శక్తులను ఆకర్షిస్తుంది. దీని సువాసన ఒత్తిడి, ఆందోళనను దూరం చేస్తుంది, విశ్రాంతిని తీసుకువస్తుంది, మానసిక సృష్టితను ప్రశాంతతను మెరుగుపరిచేందుకు మీ ఇంటి వాయువ్య మూలలో లావెండర్ ఆయిల్తో దీపం వెలిగించండి. ఇలా లావెండర్ ఆయిల్తో దీపం వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉండే అన్ని రకాల దరిద్రాలకు పోయి దరిద్రదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి intloki వస్తుంది. సానుకూలమైనటువంటి శక్తులను ఆకర్షిస్తుంది. అలానే ఒత్తిడి, ఆందోళనను దూరం చేస్తుంది. కనుక లావెండర్ ఆయిల్తో మీరు వాయువ్య దిక్కున దీపాన్ని వెలిగించండి. వాయువ్య దిక్కు అంటే వాయుదేవునికి చాలా ఇష్టం. వాయుదేవుడికి గాలి అంటే అంటే వాయుదేవుడు అంటే గాలి. గాలికి సుగంధాన్ని ఒకవైపు నుండి ఇంకోవైపుకు తీసుకువెళ్ళే శక్తి ఉంటుంది. అయితే సువాసన అంటే వాయుదేవునికి చాలా ఇష్టం. కాబట్టి వాయువ్య దిక్కున లావెండర్ నూనెతో దీపాన్ని వెలిగించటం వల్ల మీకు వాయుదేవుని అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. అలానే గులాబీ సువాసన ప్రేమ సామరస్యాన్ని రూపొందిస్తుంది. గులాబీ పూల వాసన సానుకూలత శక్తులను ఆకర్షిస్తుంది. అంతేకాదు విశ్రాంతిని, ప్రశాంతతను ప్రోత్సహిస్తుంది. ఆధ్యాత్మిక ఎదుగుదల సంబంధాలను పెంపొందించడానికి ఇంటి ఈశాన్య మూలలో గులాబీ పూలు పెట్టడం లేదా గులాబీ పరిమళం పరిమళంతో ఉండే స్ప్రేను మీరు ఈశాన్యం దిక్కున కొట్టడం కానీ, గులాబీ నూనెతో మీరు దీపాన్ని ఈశాన్యం దిక్కున వెలిగించటం కానీ చేస్తే భార్య భర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది, సఖ్యత పెరుగుతుంది, గొడవలు తొలగిపోతాయి. అలానే సుగంధ ద్రవ్యాలలో ఒకటైనటువంటిది సుగంధ ద్రవ్యాల సువాసన పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. లేదా ఇవేవీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించి ఆ దీపంలో పచ్చకర్పూరం వేసినా సరే ఇది కూడా మంచి సువాసన భరితంగా ఉంటుంది. పచ్చకర్పూరమైన లేదా మనం జాస్ జాస్మిన్ సెంటు అయినా జవ్వారి పౌడర్ అయినా వేసి దీపాన్ని వెలిగించవచ్చు. వాయువ్య దిక్కున, ఆగ్నేయ దిక్కున, నైరుతి దిక్కున ఇలా మీరు ఏ దిక్కున అయినా దీపాన్ని వెలిగించవచ్చు. ఏ దిక్కున వెలిగించినా అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. శ్రావణ శుక్రవారం రోజున ఈ విధమైనటువంటి దీపాలను వెలిగిస్తే ఖచ్చితంగా ప్రతికూలత శక్తులు తొలగిపోయి శాంతియుత వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది. ఆధ్యాత్మిక వృద్ధిని పెంచు పెంచు పెంచుకునేందుకు మీ ఇంటి ఉత్తర మూలలో దీనిని స్ప్రే చేయటం లేదా వాటి నూనెలతో దీపాలను వెలిగించటం వంటివి చేస్తే ఇక మీకు తిరుగులేని ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తుంది. దరిద్రాలు, దోషాలు తొలగిపోతాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి.
అయితే మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి చివరి శ్రావణ శుక్రవారం, మళ్ళీ ఒక సంవత్సరం వరకు శ్రావణ మాసం రాదు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చిన శ్రావణ శుక్రవారం రోజు వీటిలో ఏ మూలనైనా వీటిలో ఉండే ఏదో ఒక రకమైనటువంటి నూనెతో అయినా దీపాన్ని వెలిగించడం లేదా స్ప్రే చేయటం, లేదా మన ఇంట్లో ఆ పువ్వులను ఆ మూలల్లో అంటే వాయువ్య దిక్కు కానీ, ఈశాన్యం దిక్కు కానీ, నైరుతి దిక్కు కానీ, లేదా ఆగ్నేయ దిక్కు కానీ, ఈ నాలుగు దిక్కులలో ఏదో ఒక దిక్కున గులాబీ పూలు, మల్లె పూలు, లావెండర్ పూలు ఇలాంటి పూలు సువాసన అంటే మంచి సువాసనతో ఉండే పూలను ఈ దిక్కులలో పెట్టడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మన ఇంట్లో సానుకూలమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఉంటుంది. అయితే మరి రేపు శ్రావణ శుక్రవారం రోజున ragi chembutho ఏ పరిహారాలు చేయటం వల్ల లక్ష్మీదేవి కోట్ల mutatho మీ ఇంట్లో అడుగు పెడుతుందో తెలుసుకుందాం. రేపు ఎంతో పవిత్రమైనటువంటి చివరి శ్రావణ శుక్రవారం రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా కేవలం మీరు ఈ చిన్న పరిహారం ragi chembutho చేస్తే చాలు. లక్ష్మీదేవికి ragi చెంబులో పెట్టిన కలశం అంటేనే చాలా ఇష్టం. మనకు శాస్త్రాల ప్రకారం కూడా కలశాన్ని ragi చెంబులోనే పెట్టాలి అని శాస్త్రం స్పష్టం చేసింది. చాలామంది బంగారం, వెండి వంటి వాటిల్లో కలశాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ అది ఆడంబరానికి మాత్రమే. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి కటాక్షాలు కలగాలి అంటే తప్పకుండా శాస్త్రీయంగా, శాస్త్రపరంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది ragi చెంబు మాత్రమే. ఈ ragi చెంబు అనేది ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, అనారోగ్య సమస్యలను తొలగిస్తుంది. మన ఇంట్లో మన కంటికి కనిపించని మనకు హాని చేసే చెడు శక్తులను బయటికి పంపిస్తుంది. నకారాత్మక శక్తి, దృష్టి దోషాలు, నరదృష్టి వంటి దోషాలను కూడా తొలగిస్తుంది. అంతేకాదు, మన దరిద్ర బాధల నుండి విముక్తి పొందడానికి రేపు శ్రావణ శుక్రవారం రోజున ragi chembutho ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మీ జన్మ ధన్యమవుతుంది. అయితే మరి చాలామంది అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలతో నలిగిపోతూ ఉంటారు. ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలక దరిద్ర బాధలు అనుభవిస్తూ ఉంటారు. వాటి నుండి బయటపడాలి అన్నా రేపు చివరి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి శ్రావణ శుక్రవారం రోజుల్లో భూలోక సంచారణ చేస్తుంది అని, అమ్మవారిని పూజించటం వల్ల అమ్మవారు ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి చివరి శ్రావణ శుక్రవారం రోజున ragi chembutho ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక శుభ్రంగా తలతల మెరిసేలాగా ఒక ragi చెంబుని తీసుకోండి. అంటే ragi చెంబుని తలతల మెరిసే విధంగా కడిగి శుభ్రం చేసి ఆ ragi చెంబులో నీటిని తీసుకోండి. ఆ నీటిలో పసుపు వేయండి. అందులోనే ఒక రూపాయి కాయను, కొన్ని అక్షంతలు, కొన్ని రంగురంగుల పుష్పాలు, పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు, ఇలా ఏ రకమైన పుష్పాలు ఉంటే ఆ రకమైనటువంటి రంగురంగుల పుష్పాలు వేసి తరువాత అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసి అందులోనే నీటిని పొయ్యండి. అలా నీటిని పోసిన తర్వాత ఆ ragi చెంబులోనే కొన్ని అక్షంతలను తప్పకుండా వేయాలి. ఉంటే మీ దగ్గర కొద్దిగా జవ్ జవ్వారి పౌడర్, అలానే ఆవు నెయ్యిని కూడా ఆ నీటిలో వేయండి. అందులోనే ఒక మందార మొగ్గను వేయండి. పక్వానికి వచ్చిన మందార మొగ్గ అంటే రేపటి వరకల్లా ఆ మొగ్గ విచ్చుకొని పువ్వులా తయారవుతుంది అనుకునేటటువంటి ఒక మందారం పువ్వుని ragi చెంబులో వేయండి. అలా వేసేసి ఆ ragi చెంబుని లక్ష్మీదేవి పటానికి ఎడమ వైపు పెట్టండి, లేదా లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెట్టేసి మీ మీ మనస్సులో ఉండే కోరిక, అంటే మీరు ఏ కోరిక నెరవేరాలి అని ఈ పరిహారం చేస్తున్నారో, ఏ సమస్య తొలగిపోవాలి అని ఈ పరిహారం చేస్తున్నారో, లేదా మీకు కోట్ల అప్పు ఉంది ఆ అప్పు తొలగిపోవాలి అని ఈ పరిహారం చేస్తున్నారో అవన్నీ కూడా మెల్లిమెల్లిగా తీరుతూ వస్తాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో ధన నష్టం, ధనపరమైనటువంటి సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా రేపు ఎంతో పవిత్రమైనటువంటి sravana chivari sukravaram రోజున ragi chembutho ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఒకవేళ మీకు దరిద్ర దోషాలు, జాతక దోషాలు అధికంగా ఉన్నట్లు అయితే, గ్రహాలు మీకు అనుకూలించకపోయినట్లు అయితే, తెలిసి తెలియక చేసిన ఏవైనా పాపాలు శాపాలు మిమ్మల్ని వెంటాడుతున్నట్టు అయితే పరిహారానికి అంత సులువుగా ఫలితం అనేది రాదు. కాబట్టి ఈ పరిహారాన్ని మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండండి. ఇలా మళ్ళీ మళ్ళీ కూడా నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ఉండే దరిద్రాలు, మీ జాతకంలో ఉండే దోషాలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. దరిద్ర బాధలు అనేవి తప్పకుండా తొలగి తొలగిపోయి దరిద్ర బాధల నుండి విముక్తిని పొందవచ్చు. దరిద్రాలు, దోషాలు అన్నీ తొలగిపోయి కష్ట నష్టాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక ఈ మరి నీటిని విచ్చుకున్న మందారం పువ్వుని ఏం చేయాలి అనే సందేహం రావచ్చు కదా. అయితే ఆ ragi చెంబులో వేసిన రూపాయి కాయన్ని తీసి మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టుకోండి, లేదా లక్ష్మీదేవి పటం ముందు ఏదైనా బౌల్లో వేసి ఆ రూపాయి కాయన్ని పెట్టండి. లేదు అలానే అందులో ఉండే నీరు మరియు పువ్వులను ఏదైనా చెట్టు మొదట్లో పోసి వేయండి. ఇలా రేపు sravana sukravaram రోజున చేస్తే మీ దరిద్రాలు, కష్టాలు తొలగిపోయి కోట్ల అప్పు కూడా తొలగిపోతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.